నమస్తే, welcome to Rudra TV. Online betting apps పై ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాడు యూట్యూబర్ అన్వేష్. దీనికి సంబంధించి అన్వేష్ స్వయంగా ఆర్టీసీ ఎండీ ఐపీఎస్ సజ్జనార్తో మాట్లాడారు. దీంతో తెలంగాణ ప్రభుత్వం ఆన్లైన్ బెట్టింగ్ ను సీరియస్ గా తీసుకుంది. డబ్బులు తీసుకుని ఈ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, సినీ సెలబ్రిటీలపై కొరడా జులిపించేందుకు రెడీ అవుతోంది. ఇప్పటికే సన్నీ యాదవ్, హర్షసాయి వంటి తెలుగు యూట్యూబర్లపై కేసులు కూడా నమోదయ్యాయి. అలాగే సినీ ప్రముఖులకు కూడా నోటీసులు వెళ్తున్నాయి. కాగా ఈ విషయానికి సంబంధించి హర్షసాయి, పల్లవి ప్రశాంత్ తదితర సెలబ్రిటీల పేర్లను అన్వేష్ బయటపెట్టారు. ఈ సందర్భంగా వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన అతను టాలీవుడ్ హీరోల మంచితనం గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, బాలకృష్ణలు చేపడుతున్న సామాజిక సేవా కార్యక్రమాల గురించి అతను మాట్లాడిన వీడియో ఒకటి సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతోంది. ఒక చేతితో చేసిన సాయం రెండవ చేతికి కూడా తెలియకూడదంటారు. అది మన భారతదేశ సంస్కృతి. మహేష్ బాబు వేలాది మంది పిల్లలకి ఉచితంగా గుండె సర్జరీ చేయించారు. ఇది చాలా మందికి తెలియదు. దీని గురించి ఒక్క వీడియో అయినా బయటికొచ్చిందా? ఎంతో మంది చిన్నపిల్లల ప్రాణాలు కాపాడిన దేవుడు ఆయన. ఇది సాయం అంటే. నందమూరి తారక రామారావు తనయుడు బాలకృష్ణ వాళ్ళ అమ్మగారి పేరు మీద పెట్టిన బసవతారకం ఆసుపత్రి ద్వారా ఎంతో మందికి క్యాన్సర్ చికిత్స చేయిస్తున్నారు. ఎక్కడైనా వీడియోలు తీసి పెడుతున్నారా? ఎంతో మంది ప్రాణాలు కాపాడుతున్నారు. ఆయన దేవుడే. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఎంతో మందికి ఆపన్న హస్తం అందించారు అని అన్వేష్ చెప్పుకొచ్చారు.
ఈ చేత్తో చేసిన సహాయం ఈ చేత్తో తెలియకూడదు, అది మన భారతదేశ సంస్కృతి. మహేష్ బాబు గారు కొన్ని వందల పిల్లలకి గుండె సర్జరీ చేశారు. ఎవరికైనా తెలుసా? మీకు ఎవరికైనా తెలుసా? కొన్ని వందల సర్జరీ చేశారు. ఒక్క వీడియో అయినా పైకి వచ్చిందా? ఎన్నో మంది చిన్న పిల్లల్ని ప్రాణాలు కాపాడిన దేవుడు. మీకు ఎవరికైనా తెలుసా? తెలీదు. ఎక్కడా వీడియో లేదు కదా. ఇది రామారావు గారు తనయుడు బాలకృష్ణ గారు బసవ తారక వాళ్ళ అమ్మగారి పేరు మీద క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాడు. ఎక్కడైనా వీడియోలు తీసి పెడుతున్నారా? ఎన్నో మంది ప్రాణాలు కాపాడుతున్నారు దేవుడు. ఎక్కడైనా పెట్టారా? సహాయం పేరుతో ఎవరు వాళ్ళు మోసం చేయలేదు కదా. ఇంకా చెప్తాను, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ విశాఖపట్నం ఎన్నో రోజుకి 100 మందికి కళ్ళు వస్తాయి. రోజుకి 100 మంది. మా అమ్మ నాన్న అక్కడే కళ్ళు ఆపరేషన్ చేయించుకున్నారు. ఎక్కడైనా వీడియో తీసి పెట్టారా? సహాయం ఈ చేతితో చేస్తే ఈ చేయికి తెలియకూడదు. ఇంకా చెప్పుకుంటూ పోతే పవన్ కళ్యాణ్ గారు అన్ని బోరింగులు ఎన్ని ఏది రాజకీయంలో రాకముందు ఎంతో చేశారు. ఎవరికైనా చెప్పారా? కానీ నా తర్వాత దేవుడు, నా దేవుడు రతన్ టాటా గారు కొన్ని లక్షల వేల కోట్లు డొనేట్ చేశారా. ఎక్కడైనా వీడియో చేసి ఏమని చెప్పారా?
అటువంటి దేవుణ్ణి 10 లక్షల మంది ఫాలో అవుతున్నారు. ఇటువంటి దెయ్యాన్ని, కసాయి గాన్ని 2 కోట్ల మంది ఫాలో అవుతున్నారు ఇన్స్టాగ్రామ్లో. మొత్తం అంతా కలిపి 10 కోట్ల మంది వీరికి ఫాలోవర్స్. నకిలీ సమాజాన్ని నాశనం చేస్తూ సమాజాన్ని సహాయం పేరుతో మోసం, దగ, కుట్ర. ఎందుకంటే ఇచ్చేది 10 రూపాయలు, తీసుకున్నది 1,00,000 రూపాయలు. అందులో మళ్ళీ బెట్టింగ్ యాప్లు, చిన్న చిన్న పిల్లలతో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయించారు.
ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, బాలయ్య ఫ్యాన్స్ ఈ వీడియోను తెగ షేర్ చేస్తున్నారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.